హాయ్, హలో, నమస్తే. Delhi car Siddipet. Toyota Corolla Altis one point eight G variant vehicle అయితే ట్రాన్స్పోర్ట్లో రావడం జరిగింది. వెహికల్ అయితే మనకు ఆటోమేటిక్ వేరియంట్ అండి. ఆటోమేటిక్ వేరియంట్ ఉంటుంది. మనకు ఆటోలో పోవచ్చు, లేదా మాన్యువల్ కూడా మనం గేర్ చేంజ్ చేసుకోవచ్చు. మనకు సెవెన్ గేర్స్ అయితే మాన్యువల్ ఉంటుంది. మైలేజ్ మాత్రం పదిహేను నుంచి పద్నాలుగు నుంచి పదహారు మధ్యలో అయితే వస్తుంది. అంటే మనం డీ పెట్రోల్ పోసుకున్నాక దానికి యావరేజ్గా క్యాలిక్యులేషన్ చేసుకుంటే చూపెట్టింది నిన్న. మంచి కండిషన్లో ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి వెహికల్ అయితే. ఇది జమ్మూ కాశ్మీర్లో ఉంటారు, ఆర్మీ జవాన్ అన్నగారు అయితే ఫుల్ అమౌంట్ కొట్టిరు. ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు వాళ్ళ మంచిర్యాలకైతే వెళ్తున్నా. ఇక మన చూడు తెలంగాణ బస్సు, తెలంగాణది మెట్పల్లి పోయే బస్సు అండి. మెట్పల్లి, జగిత్యాల మెట్పల్లి బస్సు. మనమైతే డెలివరీ ఇస్తాం. ఇప్పుడు ఎవరన్నా కార్ గురించి ఎంక్వైరీ చేసుకుంటే మాకు చాలామంది కాల్ చేస్తున్నారు. దయచేసి మీకు ఒక చిన్న మెసేజ్ అండి. మీకు ఒకవేళ కార్ రిక్వైర్మెంట్ ఉంటే మా వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. అందులో మీరు జాయిన్ కావాలంటే హాయ్, మీ పేరు, మీది ఎక్కడ, మీ ప్రాపర్, మీకు ఏ కార్ రిక్వైర్మెంట్ ఉంది అట్లా పెట్టేసి మాకు పెట్టండి. మేము గ్రూప్లో యాడ్ చేస్తాం. గ్రూప్లో యాడ్ చేసిన తర్వాత మీ గ్రూప్లో వచ్చిన ఫోటోలు చూసి "ఆ, నా ఈ కార్ మాకు కావాలి", లేదంటే మా Insta I D Delhi car Siddipet Instagram I D కూడా ఉంటుంది. అందులోనే మాకు క్యాటలాగ్లో ఐడి కూడా మీరు జాయిన్ కావచ్చు. అందులో ఏంటంటే ఫస్ట్ అప్డేట్ వస్తుంది. ఎందుకంటే ఫొటోస్, బండి రేట్లు అవన్నీ తర్వాత గ్రూప్లో వస్తాయి. కానీ ఏ కార్లు అవైలబుల్ ఉన్నాయి ఫస్ట్ ఇన్స్టాలో వస్తాయి, తర్వాత వాట్సాప్ గ్రూప్లో, తర్వాత యూట్యూబ్లో వస్తాయి. మీరు ఏది ఎందులో ఫాలో అయినా పర్లేదండి. యూట్యూబ్లో అయితే కొంచెం లేట్ అవుతుంది. ఎందుకంటే ఇటు వీడియో తీసి అప్లోడ్ చేసేసరికి అప్పటికే టో- చాలామంది టోకెన్ అమౌంట్ వేస్తున్నారు. మేము జస్ట్ కేవలం ఇది ఒక మా కార్ల అమ్మేది ఫ్యాషను, ఆ, తక్కువ ప్రైస్. మేము ఏంటంటే తక్కువ ప్రైస్ అనడానికే మాకు బిజినెస్ కావాలని చెప్పి మేము only commission ba commission based five thousand, ten thousand, fifteen thousand, twenty thousand, అంటే పెద్ద వెహికల్కి అయితే ట్వంటీ థౌసండ్ ఈ బేసిక్లో అయితే మేము వెళ్తున్నాం. కాబట్టి దయచేసి టోకెన్ అమౌంట్ వేసి బండి కోసం మీరు వెహికల్ చూసిన తర్వాత మీకు ఫుల్ అమౌంట్ కొట్టి మీకు పంపిస్తామండి. అంటే మేము ఇన్వెస్ట్మెంట్ పెట్టకుంటే తక్కువ రేట్ ఇస్తాం, మేము జస్ట్ కమిషన్ తీసుకొని. Thank you for watching Delhi car Siddipet. మీకు రిక్వైర్మెంట్ ఉంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాండి. దయచేసి ఫోన్ చేసిన వాళ్ళందరికీ నేను కొన్ని ఆన్సర్, ఇప్పుడు డ్రైవింగ్లో ఉన్నప్పుడు కానీ లేదా ఆ, వీడియో తీసినప్పుడు కానీ కొన్ని కాల్ ఆన్సర్ చేయకపోవచ్చు. అందుకే వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఇందులో వాయిస్ మెసేజ్ పెడితే నేను ఫ్రీ టైంలో మీకు రిప్లై చేయడం జరుగుతుందండి. యూట్యూబ్లో పెడితే చాలా వందల కాల్స్ వస్తాయి రోజు. ప్రతి కాల్ అటెంప్ట్ చేసి మాట్లాడడం మాకు టైం ఉన్నప్పుడు ఓపిక మాట్లాడతాం. లేకపోతే కొన్ని కాల్స్ మిస్ అవ్వడం జరుగుతుంది. ఆ మిస్ అయిన కాల్స్ ఏంటంటే మీరు వాట్సాప్లో వాయిస్ మెసేజ్, అన్న మేము పలానా ఇక్కడ మా ప- పలానా పేరు, మాది పలానా కాడ, మాకు పలానా కార్ కావాలి అని చెప్పి మీరు ఒక వాయిస్ మెసేజ్ పెడితే మేము కూడా రిప్లై ఇస్తాం. ఫ్రీ టైంలో ఫోన్ చేస్తాం. ఓకేనా? Okay, thank you friends, thank you for watching Delhi car Siddipet. ఇప్పటికైతే మనం ఢిల్లీకి వెళ్ళిన నుంచి ఒక ఏడెనిమిది కార్లు, ఎనిమిది కార్లు అయితే ఇప్పుడు మనం ఇవ్వడం జరిగింది. ఫస్ట్ నుంచి చెప్తా. ఫస్ట్ వచ్చేసి ఎక్సెంట్ కారు, తర్వాత డిజైర్, తర్వాత వెర్నా, తర్వాత I twenty petrol, తర్వాత వచ్చేసి మళ్ళీ I twenty silver colour, ఇంకోటి వచ్చేసి ఆల్టీసు, తర్వాత ఇప్పుడు ఒకటి డీల్ అవుతుంది నెక్సాను, ఇంకొకటి డీల్ అవుతుంది అది ఇటియోస్. ఇన్ని కార్లు అయితే ఇచ్చినాం, జస్ట్ తక్కువ కమిషన్. ఈ రేటుకి ఇచ్చినా కూడా మీరు చాలామంది తీసుకోవడానికి ముందుస్తున్నారు. ఈ కార్ అయితే మాకు ఈ అన్నకి ఇచ్చిన తర్వాత ఒక నలభై వేలు ఎక్కువ అడిగారు. ఏమంటే వేరే రెండు లక్షల సారీ మూడు లక్షల పదివేలకు మాకు డీల్ జరిగింది. కాకపోతే అన్నకు మాట ఇచ్చినాం, మళ్ళీ మళ్ళీ మాట తప్పదని చెప్పి యాభై వేలు అండి మాకు, అంటే ఎన్నోస్తుంది యాభై వేలు ఎక్కువ వచ్చినాయి. కాకపోతే ఆయన కూడా అన్న మాట ప్రకారం అన్నకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పేమెంట్ చేసింది కాబట్టి మనం టైంకి ఇవ్వాలి, లేకపోతే మళ్ళీ ఎవరికైనా కూడా అన్న మేము కారు కొన్నా మీరు మాకు ఇవ్వకుండా వెలిగిస్తారని చెప్పి అలా మాట మాట వస్తుంది. అలాంటి మేము చేయమండి. చాలామంది యూట్యూబర్స్ కానీ బయట మార్కెట్లో కానీ చాలా చీటింగ్ జరుగుతున్నాయండి. ఈ మాకు కాల్స్ వస్తున్నాయి విపరీతంగా, అన్న మేము ఇట్లా డబ్బులు వేసినాం, మేము ఇట్లా మాకు రిటర్న్ చేయట్లేదు, ఫోన్ చేయట్లేదు, లిఫ్ట్ చేయట్లేదు అంటే దానికి మేము బాధ్యులు కాదన్న. ఎందుకంటే మాకు ఒక అంబిషన్ ఉంటుంది, జస్ట్ కార్ ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉంటుందో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే వాళ్ళకి కార్ ఇస్తాం. అలాగే ఆఫీస్ కూడా ఓపెన్ చేస్తాం త్వరలో. ఆఫీస్ మీకు ఇక తెలంగాణలో ఎక్కడున్నా మీరు కార్ రిక్వైర్మెంట్ ఉంటే ఒక రెండు మూడు గంటలు జర్నీ చేసి కూడా మాకు ఆఫీస్కి వచ్చి విజిట్ చేసి మాదంతా చూసి మీరు తీసుకొచ్చారు. టోకెన్ అమౌంట్ ఇక్కడ ఇచ్చినా కూడా మేము మళ్ళీ డెలివరీ కూడా ఆఫీస్ దగ్గరనే ఇస్తాం. Thank you friends, thank you for watching Delhi car Siddipet. Please like, share, subscribe.